మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు మనం గమనిస్తే ఈరోజున బహురూపి ఏదైతే ఉందో బహురూపి బియ్యాలు దాదాపుగా 8 నుంచి 12 గంటలు నానబెట్టుకున్నాం. నానబెట్టుకున్న బియ్యాన్ని 1, 2, 3 సార్లుగా శుభ్రంగా కడిగిన తర్వాత ఒక పొంగు వేడి నీళ్ళు కాచి 5 నుంచి 10 నిమిషాలు అట్టు పెట్టిన తర్వాత ఇలా సుమారుగా 30 డిగ్రీల ఎండలో మనం ఎండబెట్టుకుంటూ ఉన్నాం అని మనం మాట్లాడుకున్నాం. ఈ రోజున ఇక్కడ గమనిస్తే మీరు మనం మిక్స్డ్ రైస్ 5 రకాల బియ్యాలు నవారా, కులాకరు, మాపెల్లి సాంబా, బహురూపి, కరుపు కవని బియ్యాలు ఏవైతే ఉన్నాయో ఈ 5 రకాల బియ్యాలు కూడా సమపాళల్లో కలుపుకుని 8 నుంచి 12 గంటలు వీటిని కూడా నానబెట్టుకున్న తర్వాత 1, 2, 3, 4 సార్లుగా కడుక్కున్న తర్వాత ఒక పొంగు వేడినీళ్ళు కాచి 5 నుంచి 10 నిమిషాలు అట్టిపెట్టిన తర్వాత ఈరోజు ఇట్లా మిద్దె ఏదైతే ఉందో దీని మీద మనం ఎండబెట్టుకుంటూ ఉన్నాం. ఈ రోజున మీరు గమనిస్తే ఇవి బయట తీసుకునే రవ్వలు ఏదైనా విషయమే మాట్లాడుకున్నాం. ఎందుకంటే బయట ఇడ్లీ రవ్వ, ఉప్పు రవ్వ, లేకపోతే రకరకాలు రవ్వలు దొరుకుతూ ఉన్నాయి. 5 కేజీల బ్యాగులు కావచ్చు, 10 కేజీల బ్యాగులు కావచ్చు, కేజీ ప్యాకెట్లు కావచ్చు, అది ఏదైనా విషయమే. ఈ రోజున మా గురువుగారు విజయరామ్ గారు చెప్తుంటారు, నేల తల్లి పర్యవేక్షణలో మనందరం భాగస్వాములు అవుదామని. ఈ రోజున మీరు గమనిస్తే మనం సేంద్రియంగా ప్రకృతి వ్యవసాయానికి వచ్చిన తర్వాత సేంద్రియ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఈరోజు మీరు గమనిస్తే మనం పండించుకునే దేశవాళీ వడ్లు ఏవైతే ఉన్నాయో మీకు మొట్టమొదటిసారి విత్తనాలను ఏర్పాటు చేయడం, విత్తనాల తర్వాత సంవత్సర కాలం పైగా వడ్లని నిలవ ఉంచి బియ్యాలను ఏర్పాటు చేయడం, బియ్యాలు అయిపోయిన తర్వాత అటుకులను ఏర్పాటు చేయడం, అటుకులతో పాటు రవ్వలను ఏర్పాటు చేయడం. ఈరోజు రవ్వలకి ఏ విధంగా చేసుకోవాలో ఆ విధంగా చేసుకుంటున్నాం. ఈరోజు మీరు గమనిస్తే మనం రవ్వలు మొదలుపెట్టినప్పుడు అద్భుతమైన స్పందన వచ్చింది. రవ్వల ఆలోచనలు కూడా మా గురువుగారు విజయరామ్ గారు నేను చాలా సందర్భాలు మాట్లాడుకుంటున్నప్పుడు కొంచెంగా రవ్వలు తయారు చేస్తున్నాము అన్నప్పుడు ఆయన ఒకటే చెప్పారు, ఏదైనా కానీ రోడ్డు పక్కన చిన్న హోటల్ లాంటిది, హైవే పక్కన కానీ ఒక బోర్డు పెట్టి దేశవాళీ బియ్యాలు ఏవైతే ఉన్నాయో వాటితో మనం రవ్వలను ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దీంతో ఇడ్లీ, ఉప్మా ఏర్పాటు చేస్తే అద్భుతంగా ఉంటుంది. ఈ ఆహారం తీసుకున్న వాళ్ళు ఎవరికైనా సరే హెవీగా అనిపించదు, అంటే కడుపు ఉబ్బరం పొట్ట ఉబ్బరంగా అనిపించదు, గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేది ఉండదు. చాలా అద్భుతమైంది కదా. బయట తీసుకునే ఆహారం ఏదైనా సరే విషయమే కదా. ఏ ఆహారం తీసుకుంటున్నామని రవ్వలు తయారు చేస్తున్నప్పుడు మీరు దాన్ని వివరించి చెప్పే ప్రయత్నం చేయండి మన మిత్రులందరికీ కూడా అనడం జరిగింది. ఈ రోజున దేశవాళీ రవ్వలు అన్నం వండుకు తినాలి అని అంటే ఎక్కువ టైం పడుతుంది. అంటే నవారా, కులాకరు, మాపెల్లి సాంబా, కరుపు కానీ black rice ఏదైనప్పటికీ కూడా 8 నుంచి 12 గంటలు నానిన తర్వాత దాదాపుగా 60 నిమిషాలు కానీ, లేదంటే ఒక 70 నిమిషాలు కానీ, లేకపోతే ఒక్కొక్కసారి 55 నిమిషాలు పట్టేస్తూ ఉంటుంది అన్నం వండుకోవడానికి. అదే కనుక ఇలా మన రవ్వలు ఉన్నాయి కదండి, ఏ రవ్వలు మీరు తీసుకున్నప్పటికీ కూడా 15 నుంచి 20 నిమిషాల్లో అది మీరు ఇడ్లీ కావచ్చు, ఉప్మా కావచ్చు, ఏదైనా కానీ చాలా సింపుల్గా చేసుకునే ప్రయత్నం చేయొచ్చు. ఈ రోజున చాలామంది మిత్రులు గమనించాలి, నిజమైన ఆస్తి ఏంటి పిల్లలకి ఇచ్చేది అంటే చదువును మాట్లాడు, చదువుతో పాటు ఆరోగ్యం కూడా నమ్మి ఆ సిద్ధాంతాన్ని నమ్మి పనిచేస్తున్న వ్యక్తులు మేము. ఈ రోజున ప్రకృతి ప్రసాద్ గారు అంటూ ఉంటారు, ఫ్యామిలీ డాక్టర్ కాదు ఫ్యామిలీ ఫార్మర్, అంటే కుటుంబానికి ఒక రైతు అవసరం చాలా ముఖ్యం అని మాట్లాడుతున్నారు. అలాగే పెద్దలు మహానుభావులు రాజేష్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన చెప్తూ ఉంటారు, 85% రోగాలని మనకి మనమే వైద్యం చేసుకోవచ్చు, మనం ఆహారంలో మార్పులు, మనం ఎప్పుడు తినాలి, ఉషాపానం అంటే ఏంటి, ఎప్పుడు నీరు తాగాలి అనే దాని గురించి ప్రతి కూడా వాగ్భటాచార్యులు దాదాపుగా 135 సంవత్సరాలు బతికారండి. ఆయన వాగ్భటాచార్యుల వారు ఏదైతే సూత్రాలు ఉన్నాయో దాదాపుగా 7000 సూత్రాలకు పైగా ఒక 40 ముఖ్యమైన సూత్రాలని తీసుకొచ్చి మన రాజీవ్ దీక్షిత్ గారు మన కోసం చాలా వివరించడం కూడా జరిగింది. ఈ రోజున వ్యవసాయంలోకి వచ్చినాక మా గురువుగారు విజయరామ్ గారు ఏ విధంగా పద్ధతులు మెలకువలు నేర్పించారో ఆ విధంగా ముందుకెళ్తూ ఆహారం విషయంలో పెద్దలు రాజీవ్ దీక్షిత్ గారు ఏం చెప్పారో అవి అనుసరిస్తూ అవి మేము తినడం కాదు మీ అందరికీ చూపించి చెప్పే ప్రయత్నం కూడా చేస్తాను. ఈ రోజున కాలాన్ని బట్టి మనం మారాలి అంటున్నాం. కాలాన్ని బట్టి మనం మారాం. కాలాన్ని బట్టి మనం మారితే ఏమైంది? అనారోగ్యాలు, రోగాలు రావడం మొదలుపెట్టినాయి. రాజీవ్ దీక్షిత్ గారు చెప్తారు, రోగగ్రస్తులు అయిపోతా ఉన్నాము కాలాన్ని బట్టి మనం మారి. ఈ రోజున కట్టెల పొయ్యిని విస్మరించాం, కానీ అపార్ట్మెంట్లు, బిల్డింగ్లు ఉన్న చోట కట్టెల పొయ్యి పెట్టుకోవడానికి అవకాశం లేదు. అలాగే ఆహారాన్ని విస్మరించాం అంటే ఎక్కువసేపు వండడానికి ఇష్టపడమండి, ఎమ్మటనే అయిపోవాలి. ఎమ్మటనే అయిపోవడం మన లైఫ్ టైం కూడా ఎమ్మటనే అయిపోవడం కూడా జరుగుతూ ఉంది. ఈ రోజున చాలా సందర్భాల్లో మీరు గమనిస్తే ఒక ఆహారపు ముద్ద మనం నోట్లో పెట్టుకుంటే దాదాపుగా 30 నుంచి 32 సార్లు నవిలి నవిలి తినాలి. ఏదైతే ఆహారం తీసుకుంటామో అది అన్నం ఏదైతే ఉందో అది మనం నోట్లోనే అంటే పళ్ళ ద్వారా నవిలి మనం తీసుకునే ప్రయత్నం చేయాలి. ఈ రోజున మనం చూసుకుంటే మింగేయడం తప్ప నవిలే పరిస్థితి లేదు. అలాగే మనం ఆహారం తీసుకున్న తర్వాత మంచినీళ్ళు ఎప్పుడు తాగాలి అంటే దాదాపుగా 90 నిమిషాలు అంటే గంటన్నర దాటిన తర్వాత తాగే ప్రయత్నం చేయాలి. ఎందుకని మనకి జఠరాగ్ని అని ఒకటి ఉంటుంది. ఎప్పుడైతే మనం ఆహారం తీసుకున్నప్పుడు ఎమ్మంటనే వాటర్ తాగామో జఠరాగ్ని అనేది చల్లారిపోతుంది, ఆహారం అన్నది అరగదండి, కుళ్ళిపోతుంది. అదే కనుక మీరు ఒక చెట్టు గురించి కూడా మనం వివరణ చెప్పాం గతంలో. ఏంటంటే ఒక చెట్టు ఉంది, గట్టు మీద రాలిన ఆకులకి బోధులో రాలిన ఆకులకి అంటే కాలువలో నీళ్ళలో రాలిన ఆకులకి తేడా ఏంటంటే గట్టు మీద రాలిన ఆకులు ఎప్పుడైనా కానీ ఎండిపోతుంది, అన్నీ కూడా పోగు చేసి తగలబెడితే అంటుకుపోతాయి.
అదే కనుక మీరు ఎప్పుడైతే బోధులో కాలువలో వేశారో రాలిపోయిన ఆకులు అవేమవుతుంది, నీళ్ళలో ఎన్నాళ్ళు ఉన్నా కానీ ఎండవు, అవి కుళ్ళిపోతాయి. చూసారండి, మన ఆహారం పరిస్థితి కూడా అంతే. ఈ రోజున చాలామంది మిత్రులు సోదరిమణులు కూడా తెలియని పరిస్థితి ఏంటంటే ఆహారం ఎలా తినాలి, ఏ విధంగా చేయాలనేది తెలియదు. ఏంటంటే డాక్టర్లు ఉన్నారు. ఈ రోజున డాక్టర్లు కూడా చాలా పెరిగిపోయారండి. చాలా సందర్భాల్లో గతంలో ఎలా ఉండేది, పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, అన్నిటికీ ఒకే డాక్టర్ ఉండేవాడు. ఈ రోజున కంటికి డాక్టరు, ముక్కుకు డాక్టరు, చెవికి డాక్టరు, పంటికి డాక్టరు, అంటే ప్రతిదానికి ఒక డాక్టర్ వచ్చారు. అయినా హాస్పిటల్ ఖాళీ లేని పరిస్థితి. మనం డబ్బు కట్టి వాళ్ళు ఇచ్చే అపాయింట్మెంట్ కోసం మనం వేచి చూస్తూ ఉన్నాం. ఎంత డబ్బులు వేచి చూసినా కానీ ఒక్కసారి రెండుసార్లు మనం వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇచ్చే మందుల ద్వారా మనకి రోగం తగ్గకపోతే వాళ్ళు మందులతో పాటు కొన్ని ఆహార నియమాలు కూడా, ఇది తింటే వాతం చేస్తుంది, ఈ ఆహారం తినండి, లేకపోతే ఇలా ప్రోటీన్ ఉన్నది తినండి, ఇలా నువ్వులు తినండి, నువ్వులు తింటే కాల్షియం, లేకపోతే ఉదయాన్నే ఇడ్లీ తినే ప్రయత్నం చేయండి, మీరు ఏ ఆహారం తీసుకుంటున్నారు, మార్పులు చేర్పులు చేసుకుని డాక్టర్ చెప్తే వింటాం. కానీ మనకు మనం తెలుసుకోవాలండి. ఈరోజున 89 లక్షల జీవరాశుల్లో ఆలోచించే జ్ఞానం మనిషికి ఒక్కడికే ఇచ్చాడు భగవంతుడు. అంటే మనం ఏ పరిస్థితుల్లో ఉన్నామో ఈ భౌతిక ప్రపంచంలో ఉన్నది మనం ఆలోచించాలి. మిత్రులారా, మీరందరూ కూడా ఆహారమే ఔషధం అనే నినాదం ఏదైతే ఉందో దాన్ని మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఆహారం ఏదైతే ఉందో మీరు ఇప్పుడు వరకు తింటున్న ఆహారం ఏదైతే ఉందో దాంట్లో మార్పులు చేర్పులు చేసుకుని మీరందరూ కూడా ఆరోగ్యం మహాభాగ్యంగా మీరందరూ మలుచుకుంటారని నేను పరిపూర్ణంగా నమ్ముతూ మిత్రులందరికీ నమస్కారం.